హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను కూడా చాలా చాలా బాగున్నాను. Welcome to my channel. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏమంటే లంచ్కి ఈరోజు మటన్ అండి. అవునండి, మా ఆయన ఈరోజు మటన్ తెచ్చారు. అందుకని నేను తొందరగా కుక్కర్ పెట్టేసి దాంట్లో ఆయిల్ వేసి ఆనియన్ కట్ చేసుకుని ఆనియన్ వేసేసి పుదీనా వేసేసి 2 టమోటాలు కట్ చేసుకొని అవి వేసేసి కొంచెం బాగా మగ్గిస్తాను అనమాట. నేనైతే న్యాచురల్గా చేస్తాను మటన్ అయినా చికెన్ అయినా. మసాలాలు ఏమి వేయను, గరం మసాలా, చికెన్ మసాలా కానీ మటన్ మసాలాలు ఏమి వేసుకోను, న్యాచురల్గా వండుతున్నాను. ఇప్పుడైతే మటన్ కడుక్కుంటున్నాను అనమాట. కవర్లో ఇంకా తీసుకొని ఇగోండి మటను, కిలో మటన్ ఇది. బాగా కొంచెం ఫ్రెష్ చేసి 2 సార్లు అనేది కడుగుతాను. నేను ఏదైనా చికెన్ అయినా మటన్ అయినా 2 సార్లే కడుగుతానండి, ఎందుకంటే టేస్ట్ పోతుంది. చాలాసార్లు కడిగితే ఏం టేస్ట్ ఉండదు. అందుకే 2 సార్లు కడిగి అది వంపేసుకొని ఏగుతున్నాయి కదా ఆ పక్క టమోటాను ఆనియన్స్ పక్కకు పెట్టేశాను. ఇప్పుడైతే చేతులు కడుక్కుంటాను. కొంచెం చాలా జిడ్డు ఉంది, కొవ్వు ఎక్కువ ఉంది మటన్కి, అందుకని కొంచెం లిక్విడ్ వేసి హ్యాండ్స్ కడుక్కుంటాను అనమాట. ఈ మధ్య వీడియోస్ పెడదాం అనుకుంటున్నాను కానీ పెట్టే కాలేదండి, ఎందుకంటే కొంచెం వర్క్ ఎక్కువ ఉంది ఇంట్లో. పిల్లలకి కొంచెం సిలబస్ జరుగుతున్నాయి, వాళ్ళకి 10th class వాళ్ళది కొంచెం హడావడి ఉంది. ఇగోండి ఇప్పుడైతే నేను మసాలా వేసాను. మసాలా కూడా నేను ఓన్లీ కొత్తిమీర, తెల్లగడ్డ, ఎర్రగడ్డ, కొంచెం కొబ్బరి, చెక్క లవంగం వేసి న్యాచురల్గా మిక్సీ పట్టి అదే ఇది దీనికి వేస్తానండి మటన్కి. చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి నచ్చితే. ఇలా కొంచెం బాగా పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత కొంచెం పసుపు, తర్వాత ఉప్పు, కొంచెం ధనియాల పొడి. ధనియాల పొడి కూడా ఇంట్లో తయారు చేసుకునేదే అండి. ప్రతి ఒక్కటి మేము ఇంట్లోనే తయారు చేసుకుంటాము, ఏది బయట ఇంకా తెచ్చుకోము, ప్యాకెట్లో వేయము అనమాట. అందుకని న్యాచురల్గా చేస్తానన్నమాట. ఇగోండి ఇది బాగా కొంచెం పచ్చివాసన పోయే వరకు బాగా ఏగాలన్నమాట. ఎర్రగా ఏగితే చాలా బాగుంటుంది. నేనైతే మటన్ ఎప్పుడు కుక్కర్లోనే చేస్తానండి, గిన్నెలో చేయను. కుక్కర్లో చేస్తే కొంచెం ఇంకా బాగా టేస్ట్ వస్తుంది. అది కాక మటన్ కూడా చాలా మెత్తగా ఉడుకుతుంది అనమాట. తగినంత కారం వేసుకోండి. వేసుకొని ఇలా బాగా మగ్గించాలన్నమాట. మనకి ఎంత బాగా మగ్గితే అంత టేస్ట్ వస్తుంది. నేనైతే కొంచెం పచ్చివాసన పైన ఇంకా ధనియాల పొడి వేస్తాను. అప్పుడే ఫస్ట్నే చెప్పేశాను కదా, కానీ ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇలా బాగా మగ్గించాలన్నమాట. మసాలా బాగా నూనెలో మగ్గిస్తే చాలా బాగుంటుంది. తర్వాత ఇప్పుడు కడుక్కోయిండే మటన్ అయితే ఇలా వేసేసాను. ఇలా వేసి బాగా కలిపెడతాను అనమాట.
ఇగోండి, ఇలా మసాలా అంతా మటన్లోకి పట్టినాక వాటర్ వేసేసి కుక్కర్ అనేది ఇప్పుడు పెట్టేసాను. వీడియో తీసే చాలా కష్టంగా ఉంది, అందుకే ఒక చేతిలో పట్టుకొని ఇగోండి ఇప్పుడైతే కుక్కర్ పెట్టేస్తాను.
వేడి వేడి అన్నం, మటను ముద్ద, చల్ల చల్లని సలాడ్.